హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్, కామెంట్స్ వల్లనే మన వీడియో రీచ్ అనేది పెరుగుతుంది. టుడేస్ రెసిపీ పొంగలి. ఈ పొంగలి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల బియ్యంని తీసుకోవాలి. రెండుసార్లు బాగా కడిగి వాటర్ పోసుకొని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. pongal చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం రెండు కప్పులు, పచ్చిమిర్చి ఐదు ఆరు, కరివేపాకు రెండు రెబ్బలు, అల్లం రెండించులు, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఇంగువ కొంచెం, పెసరపప్పు టూ కప్స్, నెయ్యి. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు కప్పుల పెసరపప్పును తీసుకొని వేయించాలి. ఈ పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే పప్పును తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది కాస్త చల్లారాక వాటర్ పోసి పప్పుని కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ చొప్పున వాటర్ని పోసుకోవాలి. ఇక్కడ మనం రెండు కప్పుల బియ్యము, రెండు కప్పుల పప్పు తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పులకి గాను నేను ఇక్కడ ఎనిమిది కప్పుల వాటర్ని యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీరు రేషన్ బియ్యం యూస్ చేసినట్టయితే దానికి ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ని పోయాల్సిందే. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇది అంతా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగాక ముందుగా నానబెట్టుకున్న బియ్యంని పప్పుని వేసి ఒకసారి కలిపి బియ్యంతో పప్పుని ఉడకనివ్వాలి. ఇది అంతా బాగా ఉడికాక పప్పు గుత్తితో మెత్తగా నలుపుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఐదు స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగాక అందులో పచ్చిమిర్చి చీలికలు, అల్లం తరుగు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత జీలకర్ర, దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇది అంతా బాగా వేగాక అందులో ఇంగువ వేసి కలుపుకోవాలి. పోపు అంతా బాగా వేగాక అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. దీనిని మరొక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కాస్త నెయ్యి వేసుకొని కలుపుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా కట్టె పొంగలి రెడీ అయ్యింది. ఇది ప్రసాదంగా పెట్టవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Eat healthy, stay wealthy. Signing off.